శ్రీమాత్రే నమః అండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నవి మర్రి ఆకులు అండి. మర్రి ఆకులు కానీ లేదా మోదుగ ఆకులు కానీ మరపటి ఆకులు కానీ ఈ మూడు రకాల వాటితో విస్తర్లు కుడతారండి. ఇదిగో నేను ఇక్కడ చూపిస్తున్నాను వీడియోలో క్లియర్గా విస్తర ఎలా కుట్టాలో. ఈ విస్తరికి కుట్టాల్సిన పుల్లలు ఏవైతే ఉన్నాయో అవి చొప్ప పుల్లలు. అంటే మనం గేదెలకి వేస్తాం కదండి చొప్ప, ఆ చొప్పలో సైడ్స్కి మనం ఏవైతే ఉంటాయో వాటిని సన్నగా తీసేసి, అంటే మనం ఏంటి అంటే రేజర్ వాడడం కానీ లేదా చిన్న నైఫ్ వాడడం కానీ తీసుకొని దాన్ని సన్నగా చిన్న చిన్న పుల్లలుగా కట్ చేయాలన్నమాట. ఆ కట్ చేసిన పుల్లల్ని మనము ఈ విస్తర్లు కుట్టడానికి వాడుకోవచ్చండి. మనకు అవి అవైలబుల్గా లేవు ఒకవేళ అనుకుంటే మనం కొత్త కొబ్బరి చీపురు ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి దాని సైడ్స్ అన్నీ తీసేసి సన్నగా చేసి వాటిని వాటిని వాడొచ్చండి. నేనైతే కొత్త చీపురే తీసుకొచ్చి దాన్ని వాడానండి. ఎందుకంటే మనకి ఆ చొప్ప అనేది అంత ఈజీగా దొరకదు, పల్లెటూళ్ళలో అయితే దొరుకుతుంది. ఇంకొకటి ఈ ఆకులు కూడా అంత దొరకవు కదండి ఈజీగా అని అనుకుంటుండొచ్చండి. మామూలుగా సిటీలో ఎక్కడైనా మర్రి చెట్లు అనేవి కొన్ని ప్లేసుల్లో ఉన్నాయండి. సో అలాంటి ప్లేస్ల నుంచి మర్రి ఆకులు తీసుకొస్తున్నామండి. ఏంటి అంటే ఇవి మాత్రం ఖచ్చితంగా ఓన్లీ కార్తీక పౌర్ణమి నోములు లేదా కార్తీక గౌరీ వ్రతాలు నోముల వాటిలో మాత్రమే మర్రి ఆ విస్తర్లని వాడతారు, మర్రి ఊడల్ని వాడతారు. మిగతా టైంలో మాత్రం మోదుగా కానీ లేదా మరపటాకులు కానీ ఈ రెండు రకాల ఆకులను మాత్రమే వాడతారండి. వాటితో కుట్టిన విస్తర్లు చాలా మంచిదండి ఒంటికి. మన ఇప్పుడు ఆంధ్ర సైడ్ ఎక్కువగా అరటి చెట్లు ఉంటాయి కాబట్టి అరటాకుల్లో ఎలాగైతే తింటారో, తెలంగాణలో అరటి చెట్లు ఎక్కువగా ఉండవు. అరటి ఏంటంటే తోటలు కూడా ఉండవు, వాటర్ ఫెసిలిటీ చాలా తక్కువ కాబట్టి. సో తెలంగాణ మొత్తం ఏరియాస్లలో ఏ డిస్ట్రిక్ట్లో వెళ్ళినా కూడా మీకు మోదుగా అండ్ మరపటాకులే ఎక్కువగా దొరుకుతాయండి. అవి కొంచెం నీళ్లున్నా కూడా ఎడారి ప్లేసెస్ లాంటి ప్లేసెస్ ఉన్నా, అంటే మరీ పచ్చదనం లేని ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అలాంటి, ఇదిగోండి నేను చూపిస్తున్న మోదుగాకులండి ఇవి. ఈ మోదుగాకులు ఏంటి అంటే మనం ఒకసారి ఆ తెచ్చేసుకొని బాగా ఒక పెద్ద తాడుకి కుచ్చేసి పెట్టేసుకోవాలి. ఎండిన తర్వాత అవి అలాగే ఒక చోట గాలికి తగిలేయాలి. ఎండిన తర్వాత మనకి ఎప్పుడు అవసరమో అప్పుడు వాటిని తీసుకొని వాటిపైన కొంచెం నీళ్లు ఇలా చిలకరించేసి దానిపైన ఒక బరువును పెట్టేసి అలా పెట్టేసేయాలండి. అంటే ఒక పెద్ద బరువు బండ లాంటిది పెట్టి పెడితే ఆకు తడిచి మెత్తగా అవుతుంది. మనకు ఆకు విస్తర కుట్టుకోవడానికి అనువుగా ఎటు మోల్డ్ చేస్తే అటు అది తిరుగుతుందండి. ఇదిగో ఇవండి పచ్చిగా ఉన్న మోదుగా ఆకులండి, ఇవి మరపటాకులండి. ఇవి రెండు కూడా విస్తరలు కుట్టడానికి బాగా పనిచేస్తాయి. అయితే మరపటాకులు ఏంటి అంటే చాలా స్మూత్గా ఉంటాయి, ఆకు లేతగా సన్నగా ఉంటుంది, తొందరగా చిరుగుతుంది. అదే మోదుగాకులు అనుకోండి కొంచెం ఆకు చాలా మందంగా ఉంటుంది, అంత ఈజీగా చిరగదు, ఇస్తరు కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీగా వస్తుంది మనకి. అందుకోసమని ఎక్కువ మటుకు మోదుగాకులనే మనం విస్తరలుగా వాడడం అనేది చేస్తారండి. మామూలుగా పల్లెటూర్లలో కుట్టే విస్తర్లు అయితే ఇదిగో ఈ రకంగా ఉంటాయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రకంగా చేస్తారండి. ఇది ఇవి మరపటాకులండి. ఈ మరపటాకుల విస్తరండి ఇది.
మోదుగాకుల విస్తరికి మరపటాకుల విస్తరికి కొంచెం తేడా ఉంటుందండి కలర్లో. ఇవి మోదుగాకుల విస్తర్లండి. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కంపెనీస్లో అదే విస్తరని కొనుక్కొని వెళ్ళేసి వాటిని మోల్డింగ్ దాంతో ఇలా ప్రెస్ చేయడంతో ఇవి ఒక షేప్లో మోల్డ్ అవుతున్నాయి. ఆ రకంగా చేసేసి విస్తరని కంపెనీస్ నుంచి అమ్మడం అనేది చేస్తున్నారండి. కానీ పూర్వకాలంలో అయితే ఏంటంటే ఒక పది ఇరవై ఏళ్ల ముందు వరకు కూడా పల్లెటూర్లలో ప్రతి ఇంట్లో ప్రతి స్త్రీలు ఆకుల్ని సమ్మర్ అంతా వెళ్ళేసి ఆకుల్ని తీసుకొని రావటము, లేదా చ వర్షాకాలం వెళ్ళగానే ఆకులన్నీ ఉంటాయి కాబట్టి వాటిని తీసుకొని రావటం, పెద్ద పెద్ద బ్యాగుల్లో తెచ్చేసుకొని ఇంట్లో వాటిని పెద్ద తాళ్ళకి గుచ్చేసి ఆకుల్ని విడివిడి చేసేసి ఆకులన్నీ గుచ్చి గాలికి వేస్తారండి. ఇవి ఎండుతూ ఉంటాయి గాలికి. ఆ రకంగా ఉంచిన తర్వాత ఎప్పుడు అవసరం వాటిని తీసి కొంచెం నీళ్ళు చిలకరించేసి వాటిపైన బరువును పెడతారు బండల్ని. అవి ఒక్కొక్క ఆకులు తీసేసి కొన్ని కొన్నిగా తీసేసుకొని వాటితో విస్తర్లు కుట్టేసి ఆ విస్తర్లన్నీ కూడా కొంచెం ఆరబెట్టి ఆ తర్వాత వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టి ప్యాక్ చేస్తారు. ఫోర్ సైడ్స్ దారంతో కానీ లేదా సుత్తిలతో కానీ అలా కట్టేసి పెడతారండి. ఈ విధంగా పూర్వకాలంలో ప్రిపేర్ చేసేవాళ్ళు. పెళ్ళిళ్ళ సీజను ఏదో ఫంక్షన్ల సీజన్ వచ్చిందంటే చాలు ఊర్లలోకి ఒక మధ్యవర్తి అనే అతను ఉంటాడు కదా, అతను వచ్చేసి ఒక పెద్ద లారీ కానీ ఏదైనా ట్రాలీ కానీ తీసుకొచ్చేసి ఇంటింటికి వెళ్ళి ఆ విస్తర్లన్నీ కొనుక్కొని వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళి సిటీలో ఆ ఫంక్షన్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వాటిని సప్లై చేసేవాళ్ళు. మిగతా రేటుకి ఎంతో తక్కువ రేటుకి ఇక్కడ కొనుక్కొని ఎక్కువ రేటుకి అక్కడ సప్లై చేయటం ఇలాంటివన్నీ చేసేవాళ్ళండి. సో ఇప్పుడు కాలంలో ఇవన్నీ కనుమరుగైపోయి పేపర్ ప్లేట్స్ అనేసి వచ్చేసాయండి. వాటిలలో తింటా ఆ పేపర్ తుక్కు అనేది ఎక్కడెక్కడి నుంచి తెస్తున్నారో ఎలాంటి చెత్త ఏమీ తెలియట్లేదు. అలాంటి దాంట్లోనే మనం దానిపైన ఇంకో ప్లాస్టిక్ కవర్ వేసి ఉంటుంది లేయర్ లాగా, అలాంటి దాన్ని మనం ఫుడ్ తీసుకుంటున్నాము. దానివల్ల కూడా క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు ఎక్కువగా ఉంటున్నాయి. ప్లాస్టిక్ మీద వేడివేడి పప్పు, వేడివేడి కర్రీ, వేడివేడి అన్నం పెట్టుకొని తినటం వల్ల సాధ్యమైనంత వరకు మనం ఈ ఇలాంటి ఆకులున్న విస్తర్లని విస్తర్లని వాడడము, విస్తర్లలో తినడం అనేది అలవాటు మళ్ళీ చేసుకుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే మోదుగాకులు మరపటాకుల్లో తీసుకున్న ఫుడ్ అరిటాకులో తీసుకుంటే ఎలా అయితే శ్రేష్టమో అలాగే ఇది కూడా చాలా శ్రేష్టమండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచివి ఈ ఆకులు. ఈ ఆకులో తీసుకున్న ఫుడ్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయని చెప్తారండి. అందుకోసం మనం సాధ్యమైనంత వరకు నేచర్గా దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అందుకోసం మనం ఏం చేయాలి అంటే ఇలాంటి మరపటాకులు లేదా మోదుగాకులు ఉండే విస్తర్లనే వాడడం మంచిదని నా ఉద్దేశం అండి. ఇదంతా చెప్తుంటే కొంతమంది మీరంటే పల్లెటూరులో ఉంటారు, మీకు వచ్చు విస్తర్లు కుట్టడం, ఈ ఆకుల గురించి తెలుసు, లేదా ఇంట్లో ఖాళీగా ఉంటారు కాబట్టి కుట్టుకోవడం ఈజీ, ఇలాంటి సా కామెంట్లు మాత్రం ఎవ్వరూ పెట్టకండి. ఎందుకంటే కొంతమంది నన్ను అలా అన్నారు, అడిగారు కూడా నేను విస్తర్లు కుడుతుంటే. బట్ నేను బంజారాహిల్స్ దగ్గర ఉండే యూసుఫ్ కూడా మా ప్రాపర్ అండి. మా మదర్ వాళ్ళు వచ్చేసి నేను పుట్టి పెరిగిందంతా సిటీలోనే అండి, సెంటర్ ఆఫ్ సిటీలో. నా చదువు కూడా వచ్చేసి ఇక్కడ మోతీనగర్ బోరబండలోనేనండి. అది కూడా ఎవరంటే ఇప్పుడున్న సుమా ఉంది కదా, వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటి పక్క ఇన్ పోర్షనే మా స్కూల్ అండి. ఆ పక్క పోర్షన్లోనే అక్కడ షూటింగ్స్ అవుతుంటే చిన్నప్పుడు వెళ్ళి కూడా చూసేవాళ్ళం. చిన్న చిన్న సీరియల్స్ అని చిన్న చిన్న నాటకాలని వాళ్ళ మామయ్య షూటింగ్స్ చేస్తుంటే దాన్ని బట్టి మీకు అర్థమై ఉంటుంది నేను ఎక్కడి కల్చర్ ఏంటి అనేది.
సో మనం ఎక్కడ పుట్టాము, ఎక్కడ పెరిగాము, ఏంటి అన్నది కాదండి, అక్కడ ఎలా ఉంటున్నాము అన్నది ముఖ్యం అండి. నేను పుట్టి పెరిగిందంతా సిటీలో అయినా కూడా నాకు పల్లెటూరి వాతావరణం కానీ పల్లెటూరి కల్చర్ అంటే చాలా ఇష్టం అండి. అక్కడ సాంప్రదాయాలు, పద్ధతులు అంటే ఇష్టం కాబట్టి నేను వాటిని ఫాలో అవ్వాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు మోడర్న్ లైఫ్లో ఏంటి అంటే అన్ని ఫ్యాషన్ ఉండాలి, ఫ్యాషన్ ఉండాలి తప్పు కాదు. బట్ ఏది శ్రేష్టము, మన ఆరోగ్యానికి ఏది హానికరము, ఏది ఆరోగ్యకరం అనేది కనీస తెలుసుకొని మనం వాటిని వాడడంలో ఒక చిన్న ఏంటి అంటే తెలివిని వాడితే అది మన ఆరోగ్యానికి మంచిది అని నా ఉద్దేశం అండి. అందుకోసం నేను సాధ్యమైనంత వరకు కూడా ఏం చేస్తాను అంటే పిల్లలకి అనారోగ్య సమస్యలు వచ్చినా నాకు వచ్చినా కూడా చిన్న చిన్న ఇంటి చిట్కాలు, ఆయుర్వేదిక్ ఇలాంటివి మాత్రమే వాడడానికి ప్రయత్నిస్తాను. సాధ్యమైనంత వరకు అలోపతి ఇంగ్లీష్ మందులని చాలా దూరం చేస్తాను, అవాయిడ్ ఉంచడానికి ట్రై చేస్తానండి. ఎందుకు అంటే నేను ఇంగ్లీష్ మందులకి విరోధి అని కాదండి, కాకపోతే మన భారతదేశం యొక్క ఆయుర్వేదం ఏదైతే ఉందో అది వాటికంటే చాలా ప్రముఖమైంది, చాలా శ్రేష్టమైంది. దాని సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయని నేను నమ్ముతానండి. నిజానికి వాస్తవానికి అదేనండి, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మన మందులకి. ఇంగ్లీష్ మందులకి ఒక్కదానికి ఇస్తే దానికి గూగుల్లో మనం సెర్చ్ చేస్తే పది రకాల సైడ్ ఎఫెక్ట్స్ డిసీజెస్ చూపిస్తూ ఉంటారు. సో అందుకోసమని మన శ్రేష్టమైన వాటినే వాడదామండి.